అరే రే ఏంటిది సన్ఫ్లవర్ ఇడ్లీలా, అరే భలే ఉన్నాయే అని చెప్పి మా అమ్మాయి భలే హ్యాపీగా ఫీల్ అయిపోయిందండి. మరి ఇవి ఎలా చేయాలో చూపిస్తాను, రండి చూసేద్దాం. ఇడ్లీ రేకుకి కొంచెం నెయ్యి రాసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. దాంట్లో మనం ఇడ్లీ బ్యాటర్ వేసుకోవాలి. ముందుగా బాయిల్ చేసి పక్కన పెట్టేసుకున్న మన స్వీట్ స్వీట్ కార్న్ గింజల్ని ఆ ఇడ్లీ బ్యాటర్లో కొంచెం లోపల గుచ్చుకునేలా గుచ్చుకోవాలి. కొంచెం ఓపిక చేసుకుని చేస్తే పిల్లలకి నచ్చే టిఫిన్ స్నాక్స్ లాగా ఇచ్చేయచ్చు కదండి. మరి ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్ తురుము మధ్యలో పువ్వుకి షేప్ వచ్చేలాగా మధ్యలో పెట్టుకు పెట్టుకోవాలండి. అంతే, దీన్ని మన ఇడ్లీ రేకులో ఉడికిచ్చేసుకుంటే మన సన్ఫ్లవర్ ఇడ్లీలు రెడీ అయిపోతాయి. చూసారా, పువ్వుల్లానే ఉన్నాయి అచ్చంగా. మా అమ్మాయి మెచ్చుకుందని హ్యాపీగా ఫీల్ అయ్యేలోపే మా ఆయనకి పెట్టిస్తే ఏంటే పువ్వులు ఏమన్నా అమ్ముకుంటున్నావేటి, ఇడ్లీ రూపురేఖలనే మార్చేసామని ఒకటే ఎటకారం అండి. అయినా ఎటకారం ఉన్న మనుషులతో మనం ఎక్కడ నెగ్గుతామండి. మీకు నచ్చితే కనుక ట్రై చేయండి. అలాగే ఇలాంటి వంటలు ఎన్నో కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching.